హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇప్పుడు మంగ్లీకి సంబంధించి ఈ వీడియో ఒకసారి చూడండి.
Hello ma'am. Excuse me. Excuse me, where are you going? Please. Hello. గారు.
వెళ్ళ మీరు వెళ్ళ.
వీడియో స్టాప్ చేస్తావా చేయవా?
చేయను, చేయను.
చేయి నువ్వు Video stop.
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
Hello ma'am. Excuse me. Excuse me, where are you going? Please. Hello. గారు.
వెళ్ళ మీరు వెళ్ళ.
వీడియో స్టాప్ చేస్తావా చేయవా?
చేయను, చేయను.
చేయి నువ్వు వీడియో స్టాప్.
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
చూశారు కదా, అక్కడ రిసార్ట్లో అది ఫంక్షన్ జరుగుతూ ఉంది, పోలీస్ ఆఫీసర్ ఆమె వెనక వెళ్తూ ఉంది. చివరికి ఒకసారి వీడియో షూట్ చేయటం ఆపండి అని చెప్పంటే ఆ షూట్ చేస్తున్న పర్సను నా డ్యూటీ నన్ను చేయనివ్వాలి, మీరు ఎందుకు ఆపమంటున్నారు అని చెప్పి ఆ మాట వినపడింది. బహుశా మరి అది పోలీస్ ఆఫీసరు సివిల్ డ్రెస్లో ఉండి వాళ్ళు ఎవరనేది తెలియక తను అట్లా అనిందా, మీడియా అనుకుందా, అదనేది మాత్రం తెలియలేదు ఆ పర్టికులర్ విషయంలో. ఏదేమైనా ఇప్పుడు ఈ వీడియో చూస్తే పోలీసుల పైన తను దురుసుగా ప్రవర్తించిందంటూ మరి తన పైన టీవీ ఛానల్స్ వాళ్ళు కొన్ని కొంతమంది, అలాగే సోషల్ మీడియా అన్ని చోట్ల కూడా ఇప్పుడు నెగిటివ్ ప్రచారం ఒక్కసారిగా బద్దలైంది. ఎప్పుడు వస్తుందా అవకాశం, ఎక్కడ దొరుకుతుందా mangli, ఎలా ఫుట్బాల్ ఆడేద్దామా అని ఎదురు చూస్తున్న తనంటే గిట్టని వాళ్ళకి పలు రకాల వాళ్ళు ఉన్నారు. అందులో ఇప్పుడు సింగర్స్ ఫోక్ ఇండస్ట్రీలో mangli అందరు చాలా మందికి అవకాశాలు రానియకుండా తొక్కేసింది అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళల్లో కొంతమంది యాంటీగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇంటర్వ్యూల్లో కూడా వాళ్ళు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. నేనైతే ఏమంటానంటే ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. అది ఒకళ్ళు ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ ఒక పాట పాడించేటప్పుడు నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేనే మీరే ఒక ప్రొడ్యూసర్ అనుకుందాం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీలో ఎవరైనా ఒక ఒక పాట చేయించాలని అనుకున్నప్పుడు ఆ పాట అసలు ఏంటి, ఈ పాటకి ఎవరు వాయిస్ బాగుంటుంది, ఎవరు పాడితే అది ఆడియన్స్కి ఎక్కువగా రీచ్ అవుతుంది అని ఒక ఒక ప్రాథమికమైనటువంటి ఐడియాతో వెళ్తాం కదా. అంతే తప్ప పాట ఇప్పుడు ఆ వాయిస్ సెట్ కాని వాళ్ళని ఈ వాళ్ళ వీళ్ళని అయితే తీసుకొని మనం అనవసరంగా మన పాటను పాడు చేసుకోం కదా, అవునా కాదు? సో మొత్తం మీద ఇప్పుడు అసలు మరి తన బర్త్డే, అసలు ఈ బర్త్డే వేడుకలు ఏంటి ఈమెకి? ఒక గిరిజన కుటుంబం నుంచి వచ్చింది, పేద కుటుంబం నుంచి వచ్చింది, ఒక టీవీ యాంకర్గా పనిచేసింది, ఒక లంబాడా కమ్యూనిటీకి చెందిన ఆమె, అదే తెలంగాణ ఆమె కాదు, కానీ తెలంగాణ స్లాంగ్ అద్భుతంగా మాట్లాడగలుగుతుంది. పాటల్లో తను తనదైన గాత్రం, ఆ గాత్రానికి దేవుడు ఒక ప్రత్యేకత ఇచ్చిండు. పాడితే ఆ బేస్ బద్దలైపోతుంది, ఆ ఎనర్జీ టన్నులు టన్నుల ఎనర్జీ వస్తుంది. I'm hard core fan of Mangli songs, అందులో డౌట్ లేదు. ఈ పర్టికులర్ ఇష్యూ గురించి నేను నాకు ఒక ఒక చిన్న విశ్లేషణ చేసే ప్రయత్నమే తప్ప, ఎందుకంటే మరి ఇంతకు మించి ఇష్యూస్ లేవా ఏంటి? సడన్గా అసలు ఏదైనా డైవర్షన్ కోసం మరి డెలిబరేట్గా ఉద్దేశపూర్వకంగా ఏమైనా చేసిర్రా? ఆ కోణం కూడా చూడాల్సి ఉంటుంది. ఒకవైపు మరి కేసీఆర్ గారి విచారణ అది ఇది జరుగుతూ ఉంది, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఆయన విచారణకు అటెండ్ అయ్యి వచ్చారు, ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి కేసీఆర్ గారు మాట్లాడితే జనాలకు పబ్లిక్ ఎట్లా రీచ్ అవుద్దో మనందరికీ తెలుసు, చూస్తారు, బాగా చూస్తారు. ముందు అసలు ఆయన ఏం మాట్లాడుతుంది అనే దాని మీద మంచి నెరేటరు, మంచి స్పీకర్ కాబట్టి మరి ఆయన ఏమైనా డైవర్ట్ చేద్దామని ఇట్లా సడన్ గా సోషల్ మీడియాని అంతా ఇట్లా ఎంగేజ్ చేశారా mangli ఇష్యూని ఇది పెట్టి? ఏంటంటే అక్కడ రిసార్ట్లో పెద్దగా అంటే తను పర్మిషన్ తీసుకోకపోవటం అదంతా తనకు అవగాహన లేదు అని అంటుంది. అయితే అది మాత్రం తప్పే, అది ఖండించాల్సిందే. ఎందుకంటే మరి నీ ఐడియా ఐడియా లేనప్పుడు ఎట్లా, ఇంతకుముందు ఎప్పుడూ లేదు, దీనికి ఏమన్నా ఉంటాయా ఇవన్నీ? నువ్వు స్నేహితులను పిలుస్తున్నావు, మీ తల్లిదండ్రుల స్నేహితులను పిలుస్తున్నావు, సినిమా వాళ్ళని పిలుస్తున్నావు, అంటే ఒక ఒక క్లోజ్డ్ అండ్ ఒక ఒక సర్కిల్ ఇదిలో కొంతమందితోనే మంచిగా జరపాలి అనే అనే అని ప్లాన్ చేసుకున్నప్పుడు అది రిసార్ట్, ఇంట్లో కాదు కదా. ఇంట్లో అయినా సరే టూ మచ్గా డీజే సౌండ్లు పెడితే అది సౌండ్ న్యూసెన్స్ అయితే కంప్లైంట్ ఇస్తారు. సో మొత్తం మీద ఆ ఈర్లుపల్లి త్రిపుర రిసార్ట్ అనేది ఇప్పుడు బాగా ఫేమస్ అయింది. ఈ అక్కడే తన బర్త్డే అది జరుపుకుంది. సో ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే విదేశీ మద్యం అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఇదన్నారు. అక్కడ మంగ్లీకి అత్యంత సన్నిహితుడైనటువంటి దామోదర్ రెడ్డి అనే ఆయన ఒకే ఒక్కడు, అతను గంజా తీసుకున్నట్టుగా పరీక్షల్లో తేలింది అని చెప్పి పోలీసులు చెప్పారు. పోలీసుల వెర్షన్ కూడా ఒకసారి విందామా? ఒకసారి వినండి, అసలు ఏం చెప్పారు, ఎంతమంది దొరికారు ఏంటి అనేది అది విన్నారు కదా. మొత్తం మీద అయితే అక్కడ పోలీసులే తేల్చారు, ఏది డ్రగ్స్ కానీ ఇంకా వేరే వేరే ఏమీ లేవు, ఇంకా గాంజా కూడా ఏమీ ఉన్నట్లేదు, కానీ విదేశీ మద్యం లిక్కర్ ఉన్నట్టుగా చెప్పారు. అలాగే పర్మిషన్స్, డీజే ఇది చేయాలంటే పర్మిషన్ తీసుకోవాలి, ఫారెన్ లిక్కరు, అలాగే అటువంటి ప్ర రిసార్ట్లలో మరి బర్త్డే అవి జరపాలంటే కూడా పర్మిషన్, పోలీసు వారి పర్మిషన్ తీసుకోవాలి, అవి తీసుకోలేదు అనేది ప్రధాన ఆరోపణ ఇప్పుడు.
మొత్తం మీద అయితే ఇప్పుడు తను ఒక ఒక అంటే ఏదో చేసేసింది, తనుకి డబ్బులు బాగా వచ్చేస్తుండటంతో ఒక ఇలైట్ లైఫ్, రిచ్ లైఫ్ కోరుకుంటుంది. తను తన స్థాయిని మర్చిపోయి, పేదరికం నుంచి వచ్చిన స్థాయిని, దిగువ స్థాయి నుంచి వచ్చిన స్థాయిని మర్చిపోయి తనకు తాను ఒక గొప్ప రిచ్ గ్రేట్ అని ప్రొజెక్ట్ చేసుకోవడానికి mangli ఇట్లా చేస్తూ ఉంది అనేది ఇప్పుడు ఆమంటే గిట్టని వాళ్ళు మాట్లాడుతున్న మాటల్లో రిఫ్లెక్ట్ అవుతున్నటువంటి ఒక ఎక్స్ప్రెషన్గా నాకు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు మరి ఇంతకుముందు ప్రతిసారి ఎప్పుడు చేయలేదుగా, వాళ్ళ అమ్మా నాన్న లేదో అడిగారంట, మరి తనకి ఇదంతా ఐడియా లేదని అంటుంది. ఐడియా లేదంటే కుదరదు. మరి ఇప్పుడు నువ్వు ఇప్పుడు దేశవ్యాప్తంగా సింగర్గా నీకు ఒక అటెన్షన్ ఉంది, సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యే సింగర్స్లో ఎప్పుడు mangli ఉంటుంది. ఉన్నప్పుడు ఇటువంటి ఏమన్నా తలపెట్టినప్పుడు, ప్లాన్ చేసినప్పుడు పకడ్బందీగా ఉండాలి. లేదంటే ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన అతనికైనా తెలిసే ఉంటుందిగా. అతను ఆర్గనైజ్ చేస్తున్నా ఇప్పుడు కొత్తగా అయితే చేయడు కదా, ఈ డౌట్ వస్తుంది కదా, అతనికి తెలియాలిగా పర్మిషన్స్ తీసుకోవాల్సి ఉంటుందని. సో కాబట్టి mangli ఇప్పుడు నాకు తెలియదంటే కూడా తప్పించుకోవడానికి, సానుభూతి చూపడానికి ఏం లేదు. ఇక్కడ దొరికింది, ఈ విషయాల్లో తను దొరికిందనే అనుకోవాలి. ఇది బాధ్యత రాహిత్యంగానే నేను కూడా ఖండిస్తున్నా ఈ విషయం వరకు అయితే. తన టాలెంట్, తను కష్టపడి పైకి వెళ్ళిన విధానం అవన్నీ అప్రిషియేట్ చేస్తా, మన అందరికీ అది గొప్ప విషయమే, ఇన్స్పిరేషనే. కానీ మరి ఈ జర్నీలో ఎప్పుడైతే సోషల్ ఫోకస్, అది సోషల్ మీడియా ఫోకస్ వచ్చేస్తుందో, ఎప్పుడైతే ఇప్పుడు పొలిటికల్ సాంగ్స్ పాడినప్పుడు అందరికీ పాడితే ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు నల్లగొండ గద్దర్ అని ఆయన ఉన్నాడు, ఆ అన్నగారు, ఆయన అటు ఎవరికి అయినా పాడతారు, కేసీఆర్ పాటలు పాడతారు, రేవంత్ రెడ్డి గారి పాటలు పాడతారు. అఫ్కోర్స్ ఆయన రేవంత్ రెడ్డి గారి పాటలు టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్స్ అప్పుడు పాడినప్పుడు బాగా పాపులర్ అయింది. ఆ రేవంత్ రెడ్డి గారికి పాడిన పాటలతోనే బాగా ఫోక్ సాంగ్స్ ఆయన పాడితే యావరేజ్గా ఉంటాయి. కానీ పొలిటికల్ లీడర్లకి మంచి ఇది పాడితే జనాలు బాగా ఒక కిక్ ఎక్కుద్ది, మంచిగా రీచ్ అయితే కూడా. దాంతో రెండు రాష్ట్రాల్లో, ముఖ్యంగా మన తెలంగాణలో అయితే మరి గద్దరన్న పాట ఉండాలి, నల్గొండ గద్దరన్న పాట ఉండాలి అని చెప్పి ఆయనతో పాటలు పాడించుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆయన ఒక పార్టీకే పాడతాడనేమి ఆయన ఏమి అట్లా హైలైట్ అవ్వలేదుగా మరి. కానీ mangli విషయంలో పొలిటికల్ సాంగ్స్ పాడినప్పుడు కేవలం వైసీపీ అధినేత జగన్ గారి పాటలు మాత్రమే ఆమె పాడుతుందంట అని అట్లా టార్గెట్ అయింది. మరి అది దాని వెనక ఏం జరిగింది అనేది అయితే తనకే తెలియాలి. అది పొలిటికల్గా తన పైన కుట్రలు చేస్తున్నారు అని అనడం వెనక బహుశా ఉద్దేశం అదే, ఒక పార్టీ వాళ్ళకి తనంటే గిట్టట్లేదు. ముఖ్యంగా అంటే అప్పుడు మరి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి పాటలు పాడమంటే తను పాడను, మా జగనన్న పాటలు మాత్రమే పాడతాను అని అనిందట.
అంటే బహుశా ఆమెకి మరి అక్కడ ఎస్విబిసి ఛానల్లో సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన దాంట్లో ఈ ఈ టీవీ మీడియా దీనికి సంబంధించిన దాంట్లో ఆమె ఒక గౌరవ సలహాదారు పోస్ట్ కూడా జగన్ గారు ఇచ్చారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు mangli పాడిన పాటలు పొలిటికల్గా జగన్ జగన్ గారికి సంబంధించిన ఆ పాటలు ఆనాటి రాజన్న అట్లా అట్లా రెండు మూడు సాంగ్స్ పాడితే ఈ మిలియన్స్ కొద్ది వెళ్ళిపోయినాయి. ఒక పాజిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి చాలా హెల్ప్ అయింది. టు బి ఫ్రాంక్ మిలియన్స్లో వెళ్ళిపోయింది, బాగా రీచ్ అయింది. ఆ ఇదితో తర్వాత ఎస్టీ ఓట్ బ్యాంక్ అంతా ఓట్ బ్యాంక్ రాజకీయం కదా ఇచ్చారు ఆమెకి. మరి దానికి తోడు ఆమె దాన్ని ఉపయోగించుకొని ఆమె శాలరీ కూడా నాలుగు లక్షలు అంట పర్ మంత్ అని అంటున్నారు. మరి అది నిజమో అబద్ధం తెలియదు కానీ మరి నిజంగా అయితే అసలు ఆమె చేసింది ఏముంది? ఆమె ఏమైనా నిజమైన జర్నలిస్టా? అది కూడా కాదు కదా. ఇప్పుడు యాంకర్ పట్టుకున్న వాళ్ళందరూ జర్నలిస్టులు ఎవరు? యాంకర్ పట్టుకు అదే సారీ మైక్ పట్టుకున్న వాళ్ళందరూ జర్నలిస్టులు అవ్వరు. జర్నలిజం అంటే దానికి ఒక నేపథ్యం ఉంటుంది, కనీసం ఒక విద్యార్హత ఉంటుంది, ఒక ఒక ట్రైనింగ్ ఉంటుంది.